శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 28వ అధ్యాయము. అంబరీషకృత సుదర్శన స్తుతి. అంబరీషుడు ఇట్లు పలికెను: ఓ సుదర్శన చక్రమా, ఆగు, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుట తగదు. నీకు వధతో కూడిన ఆహారము కావలెనన్న నా శరీరము ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడువుము, లేని ఎడల నాతో యుద్ధము చేయుము. నీవు హరి యొక్క ఆయుధము గనుక నాకు దైవమైతివి. అప్పటికిని నీతో యుద్ధము చేయుదును గాని నిన్ను బతిమాలుట లేదు. క్షత్రియునకు బ్రహ్మ యుద్ధమును విధించెను గాని యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు గనుక యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. నా మాట నాకు తెలియును గాని అయినను నా బాహుబలమును జూడుము. విష్ణాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమియందు పడవేచెదను. అట్టి వ్యవస్థను ఎందక అతనిని విడువుము. నీవు జీవించియుండి హరిహస్తమందు జీవించు కోరికయున్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుము. రాజిట్లు స్తుతించగా సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలయునని తలంపుతో కోపము వచ్చిన వాడు వలె నటించి ఇట్లనెను. సుదర్శనము ఇట్లు పలికినది: రాజా, నీకు తెలియునా? మధుకైటభులను నేను చంపితిని. దేవతలకు జయించుటకు శక్యము గాని వారైన రాక్షసులను అనేకులను చంపితినని తెలియదా? ఈ దుర్వాసుని కోపముతో గూడిన ముఖమును జూచుటకెవ్వనికైనా సామర్థ్యమున్నదా? ఇట్టి దుర్వాసునుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టి అవస్థను నా వలన చెందెను కదా. శంకరుని వలన క్షత్రియ సంహార కారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియు నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడవైన నీవు నాతో యుద్ధమునకెట్లు సమర్థుడవు అగుదువు? బ్రహ్మశంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివై ఉన్నవి. రాజా, క్షేమము కోరినవాడు బలవంతునితో స్నేహము చేయవలెను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వము నవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవెట్లు అయితివి? నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించితిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకొనకుము. ఇట్లు సుదర్శన చక్ర వాక్యమును విని అంబరీషుడు కళ్ళెర్రజేసి సుదర్శన చక్రముతో ఇట్లు అనెను. అంబరీషుడు ఇట్లు చెప్పెను: సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమైతివని నిన్ను బాణముల చేత 100 ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మమును అవలంబించి నాతో మాట్లాడుచున్నావు గనుక ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేయు బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణులందను దేవతలందను స్త్రీలయందును జ్ఞాతులందను గోవులందను బాణములను వదలను. నీవు క్రూరుడవైనను దేవవగుట చేత ఇంతవరకు ఉపేక్షించితిని.
నీవు దేవత్వమును వదులుకొని క్షత్రియత్వముతో గూడి నాయందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించుము చూతము. ఇట్లని అంబరీషుడు 24 బాణములను సుదర్శన చక్రపాదముల మీద వదిలెను. ఇట్లు క్షౌత్ర పౌరుషముతో గూడిన రాజును జూచి సుదర్శనుడు నవ్వుతూ ఇట్లనెను. సుదర్శనుడు ఇట్లు పలికెను: రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని విడిచితిని. సుఖముగా నుండుము. ఇట్లు పలికి ధనుర్బాణములతో గూడి ఉన్న రాజును కౌగిలించుకొని భూమియందు పడి నమస్కారము చేసెను. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థ పురుషునితో చక్రముతో ఇట్లనెను: సంసార మధ్యను సంచరించెడు పురుగునైన నేనెక్కడ? హరి యొక్క హస్తమందు ప్రకాశించెడి నీవెక్కడ? ఇట్లు తెలిసియు నీతో యుద్ధమునకు సన్నద్ధుడైన నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావమిట్లు చేసినది గనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకర మాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమందు నా దేవుడైన నీ వలన మృతిని గోరియే యుద్ధమునకు వచ్చితిని. భగవద్గీతయందు ఇట్లు కలదు. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి నొందిన వారు అర్చిరాది మార్గమునకు బోయి బ్రహ్మపదమును జేరుదురు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్ళిన దుర్వాసనుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు 3 మాసములకు అంబరీషుని చేరినాడు. జ్వాలల చేత భయంకరమును, దేవదానవుల కసహ్యమును, 100 మెరుపుల కంటే అధికమైన కాంతిగలయుదును అయిన నీ రూపమును గవ్వతో సమానముడు నేనెట్లు సహింతును? సహస్రాగ్నియుతయైన రవిబింబము వలె సహస్రారములను ధరించినటువంటి సమస్త సంహారకమగునటువంటి నీ రూపముతో యుద్ధము చేయ నేనెట్లు శక్తుడను అగుదును? కోరలతో గూడి భయంకరము దశదిక్కులందు అగ్నులను బయటికి చిమ్ముచున్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బను దేవుడు గాని, రాక్షసుడు గాని, దేవేంద్రుడు గాని, రాక్షసాధిపతి గాని, ఇంకెవ్వడును గాని సహించగలడు? మెరుపులను, సూర్యుని కిరణ జాలములను మొత్తములై భయంకర కారకములను ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకరకారకమైన నిన్నాశ్రయించి మూడు లోకములను పాలించుచున్నాడు. నీతో విరోధించిన యెడల దేవతలు గాని, దానవులు గాని, అన్యులు గాని నిన్ను జయించలేరు. దైత్యులను చంపుదానవు, భక్తులను పరిపాలించుచున్నావు. విష్ణువు యొక్క కాంతిచేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమియందు నమస్కారము చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమముగాక అని సుదర్శనుడు పలికెను.
ఈ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతర సుఖములను పొందును. కలియుగమంది అధ్యాయమును ఒక మారైనను వినువారు అనేక భోగములను పొంది అంతమందు మోక్షమొందుదురు. కార్తీక పురాణము 28వ రోజు పారాయణం సమాప్తం.